శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ భ్రమరాంబా సహిత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానం ఇసుకపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న మన శివాలయంలో ఈ రోజు నుంచి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. ఈ రోజు మొదటి రోజులో భాగంగా ఉదయం పూట ఆ స్వామివార్లని పెళ్లి కొడుకు చేయడం కార్యక్రమం జరిగిందండి. సాయంకాలము స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవచనము, అంకురారోపణ, వాస్తు మండపారాధన, అలాగే దీక్షా స్వీకరణలు, ధ్వజారోహణ కార్యక్రమాలు జరుగుతాయి. రేపు రెండో రోజు భాగంగా స్వామివారికి రాత్రిపూట స్వామివారి ఎదుర్కోలోత్సవము, అలాగే స్వామివారి దివ్య కళ్యాణము జరుగుతుందండి. మూడో రోజు రాత్రిపూట స్వామివార్లకి రథోత్సవం జరుగుతుంది. నాలుగో రోజు ఉదయం పూట అవభృత స్నానాలు, పూర్ణాహుతి, అట్లాగే సాయంకాలం పూట ద్వాదశ ప్రదక్షిణాలు, స్వామివారి పవళింపు సేవా కార్యక్రమాలతో ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు అనేవి త్రయాణిక దీక్షగా జరిగి శనివారంతో ముగుస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఈవో గారైన రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు.